అన్నదాత చిరునవ్వే దేశానికి నిజమైన సంపద. రైతన్నల శ్రేయస్సే కూటమి ప్రభుత్వ ధ్యేయం. అన్నదాత సుఖీభవ రెండో విడత నిధుల విడుదల కార్యక్రమంలో పాల్గొన్న వాసంశెట్టి సత్యం. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం రెండవ విడత నిధులు విడుదల కార్యక్రమం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం కే గంగవరంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వాసంశెట్టి సత్యం, ఏఎంసీ చైర్మన్ అక్కల యశ్వంతరాయ్, వ్యవసాయ శాఖ ఏడి నాగకుమార్ పాల్గొని నియోజకవర్గానికి రెండవ విడతగా 24,092 మంది రైతులకు గాను 16.51 కోట్ల చెక్కును విడుదల చేశారు. అనంతరం జరిగిన సమావేశంలో కూటమి పార్టీ సీనియర్ నాయకులు వాసంశెట్టి సత్యం మాట్లాడుతూ, రాష్ట్రంలో రైతన్నల శ్రేయస్సు కోరుతూ కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేసిందన్నారు. పొలం దున్నే రైతులు దేశం నిలబెట్టే శక్తిగా అభివర్ణించారు. రైతే మన భవిష్యత్తుకు బాసటగా నిలిచారనడం అతిశయోక్తి కాదన్నారు. ఏఎంసీ చైర్మన్ అక్కల యశ్వంతరాయ్ మాట్లాడుతూ, అన్నదాత సుఖీభవ రెండవ విడత ద్వారా రామచంద్రపురం మండలంలో 7,770 మంది రైతులకు, కే గంగవరం మండలంలో 7,450 మంది రైతులకు, కాజులూరు మండలంలో 8,864 మంది రైతులకు మొత్తంగాను 24,092 మంది రైతులు లబ్ధి పొందారన్నారు. ఇచ్చిన హామీలను నెరవేర్చి కూటమి ప్రభుత్వం రైతుల పక్షాన నిలిచిందన్నారు. ఇచ్చిన మాట ప్రకారం నిధులు విడుదల చేయడం పట్ల పలువురు రైతులు హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ ఏడి నాగకుమార్, తహసీల్దార్ శ్రీరామ్, ఏఈలు సద్గురుమూర్తి, మణిదీప్, అశోక్, అగ్రికల్చర్ అధికారి ఎం అరుణ, ఏఈఓలు సిహెచ్ నాగరాజు, అజయ్, హేమంత్, స్వచ్ఛాంధ్ర డైరెక్టర్ సలాది రమేష్, నియోజకవర్గ రైతు సంఘం అధ్యక్షులు బలుసు శివప్రసాద్, డీసీలు నిడదవోలు సుబ్రహ్మణ్యం, కృష్ణతేజ, కూటమి పార్టీ నాయకులు కర్రి చిట్టిబాబు, కంచుమర్తి బాబురావు, రవా భూషణం, శంకరనారాయణ, అల్లూరి దొరబాబు, పెద్ద ఎత్తున రైతులు తదితరులు పాల్గొన్నారు.